Hi friends, అందరికీ ఈ వీడియోలో మనకు కనపడుతుంది royal Enfield vehicle. Royal Enfield వెహికల్లో మనకి క్లచ్ ప్లేట్లు అనేది ఎలా చేంజ్ చేసుకోవాలి ఈ వీడియోలో చూపిస్తాను. మనకి క్లాసిక్ కానీ ఎలక్ట్రా కానీ ఈ వెహికల్లో B S B S three, B S four, B S six వెహికల్లో కూడా ఇదే ప్రాసెస్ అయితే ఉంటుంది. ముందుగా అయితే మనకి క్లచ్ కేబుల్ని అయితే ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసిన తర్వాత మనకి ఇక్కడ గేర్ లెవర్ ఉంటుంది. గేర్ లెవర్ని అయితే ఓపెన్ చేసుకోవాలి. మనకి ఈ క్లచ్ కవర్కి వచ్చేటప్పటికి ఎటువంటి ప్యాకింగ్ ఉండదు, మనం అంత ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఇక్కడ పుట్ రెస్ట్ కూడా ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి క్లచ్ కవర్కి అయితే బోల్ట్లు ఉంటాయి. ఇవి ఎయిట్ ఎంఎం బోల్ట్లు, ఎయిట్ ఎంఎం బిట్తో అయితే మనకి కంప్లీట్గా అయితే వీటిని వీటిని అయితే ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసిన తర్వాత మనకి అక్కడ క్లచ్ లెవర్ ఉంది కదా, ఆ లెవర్ని అయితే లైట్గా కలిపితే మనకి హ్యామర్, ప్లాస్టిక్ హ్యామర్ కానీ జాగ్రత్తగా అయితే మనకి తెలిసి ఉంటే మనకి మామూలు హ్యామర్తో కొట్టినా కూడా మనకి సింపుల్గా అనేది వచ్చేస్తుంది. ఇక్కడ ఏంటంటే ఇంజిన్ ఆయిల్ కూడా చేంజ్ చేయడం లేదు, రీసెంట్గా చేంజ్ చేయడం వల్ల ఇక్కడ బేరింగ్ ఒకటి ఉంటుంది, లోపలేమో క్లచ్కే క్లచ్కే ఒక బోల్ట్ ఉంటుంది, నట్టు ఉంటుంది. ఆ నట్టును అయితే ఓపెన్ చేసుకుంటాం మంచిది, మనకి నెక్స్ట్ బిట్ పని ఉండదు మనకి. ఆ నట్టును అయితే ఓపెన్ చేసి నట్టు ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మనకి టెన్ ఎంఎం బోల్ట్లు ఆరు ఉంటాయి. ఆరు వాటిని కూడా మనం కంప్లీట్గా అయితే ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకున్న తర్వాత జాగ్రత్తగా స్ప్రింగులు అన్న ఉంటాయి, అవి కూడా తీసుకుని ఒక పేపర్ మీద కానీ ఒక ట్రైలో కానీ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇక్కడ మనకి ఇక్కడ వాచర్ ఉంది కదా, వాచర్ని తీసి క్లచ్ డిస్క్లు ఉన్నాయి కదా, డిస్క్లను అయితే జాగ్రత్తగా లాక్కోవాలి. ఏంటంటే ఇది అంత ఇబ్బంది లేకపోయినా నేను అక్కడ చైన్ ఉంది కదా, ఆ చైన్ అయితే లూజ్ చేయలేదు. చైన్ లూజ్ చేస్తే మనకి సెట్ పరంగా అయితే చాలా సింపుల్గా అయితే వచ్చేస్తుంది క్లచ్ చైన్ అన్నది. ఇక్కడ మనకి ఆరు క్లచ్ ప్లేట్లు అయితే ఉంటాయి. మనకి ప్రెజర్ ప్లేట్లు కూడా, ఐరన్ ప్లేట్లు కూడా అయితే నేను చేంజ్ చేయడం లేదు. ఇక్కడ ఓన్లీ జస్ట్ క్లచ్ ప్లేట్లు అయితే చేంజ్ చేస్తున్నాను, పికప్ బాగా తక్కువగా ఉందని. దానికోసం అయితే ఇది మనం royal enfield ఒరిజినల్ ఒరిజినల్ అయితే తీసుకున్నాం. ఒరిజినల్ తీసుకున్న తర్వాత ఇవి మనకి ఏడు వందల ఎనభై రూపాయలు ఎంఆర్పిది జెన్యున్ పార్ట్లు. ఇవి మనం ఎలా అయితే తీసుకున్నాం అలాగా ఒక ప్లేట్ క్లచ్ ప్లేట్, ఒక ప్లేట్ ప్రెజర్ ప్లేట్ అయితే వేసుకుని మనకి కంప్లీట్గా అయితే ఆ కిట్ని అనేది సెట్ చేసుకోవాలి. క్లచ్ డిస్క్లు ఉన్నాయి కదా, డిస్క్లు అన్నవి అక్కడ మనకి కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి, అక్కడ హోల్స్ అన్న ఉంటాయి, జాగ్రత్తగా చూసుకుని ఆ హోల్స్ను అనేది కంప్లీట్గా అయితే ఎక్కించేసుకుంటాం. మనకి ఇక్కడితో ఈ పని అయితే అయిపోయినట్టే. ఇక్కడ మనకి చైన్ ఉంది కదా, క్లచ్ చైన్ అన్నది లైట్గా లూజ్ చేసుకుంటే మనకి ఈ బెల్ అది క్లచ్ ప్లేట్లను కంప్లీట్గా అయితే దాంట్లోకి అయితే సిట్ అయిపోతాయి. సిట్ అయిపోయిన తర్వాత మనం ముందుగానే ఇక్కడ వాచ్ రోడ్ తీసాం కదా, వాచర్ నట్టును అయితే టైట్ చేసుకోవాలి. వాచర్ వేసుకుని నట్టును అయితే టైట్ చేసుకోవాలి. నట్టును టైట్ చేసుకున్న ఇక్కడ స్ప్రింగులు ఉన్నాయి కదా, ఆరు స్ప్రింగులు వేసుకోవాలి. ఇవి కొంచెం పొడవుగా వస్తాయి మనకి, కొంచెం ప్రెజర్తో నొక్కి పెట్టి వేయడం కొంచెం కష్టంగా ఉంటుంది. పాత ప్లేట్లు చూసారు కదా ఏ విధంగా ఉన్నాయో, ప్రెజర్తో ప్రెజర్తో ఉండడం వల్ల మనకి అది మనకి ఆ బోల్ట్లు ఉన్నాయి కదా, టెన్ ఎంఎం బోల్ట్లు అయితే సరిపోవు. మనకి క్లచ్ కవర్కి వచ్చినాయి కదా బోల్ట్లు అవి, అవి రెండు కానీ మూడు కానీ అయితే మనం ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టుకుని మనం దాన్ని లైట్గా టైట్ చేసుకుంటే మనకి మనకి దాని మీద వచ్చిన టెన్ ఎంఎం బోల్ట్కి మనకి ఆ థ్రెడ్డింగ్ సరిపోయేంత వరకు కూడా స్ప్రింగ్లు అన్నా కొంచెం లెంతీగా ఉంటాయి కదా, దానికోసం అయితే క్లచ్ కవర్ బోల్ట్ని అయితే మనం కొంచెం టైట్ చేసుకుని తర్వాత ఈ టెన్ ఎంఎం బోల్ట్లను జాగ్రత్తగా ఫిక్స్ చేసుకుని ఆ తర్వాత అయితే ఆ క్లచ్ కవర్ బోల్ట్ని అయితే తీసుకోవాలి. ఎందుకంటే స్ప్రింగులతో కొంచెం లాంగ్ ఉంటాయి కదా, అప్పుడు కొంచెం లాంగ్ ఉన్న బో బోల్ట్ని అయితే వేసుకుని కొంచెం టైట్ చేసుకున్నామంటే మనకి స్ప్రింగ్లు అన్న దగ్గరికి వెళ్తే అప్పుడు మనకి షార్ట్ లెంత్ అవుతుంది కదా టెన్ ఎంఎం బోల్ట్ని, ఆ బోల్ట్ని కూడా ఫుల్ టైట్ చేసుకుని ఆ బోల్ట్ని అయితే ఓపెన్ చేసుకోవచ్చు. ఓపెన్ చేసిన తర్వాత యాజ్ it is స్ప్రింగులు సైడ్కి వెళ్ళకుండా గట్రా మనం కరెక్ట్గా చూసుకుని వేసుకోవాలి. లేదంటే నెక్స్ట్ ఏంటంటే మనకి క్లచ్ నాయిస్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇలా చేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేటప్పటికి మళ్ళీ దానికి బేరింగ్ ఇవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ ఫిక్స్ చేసుకోవాలి. ఫుల్ టైట్ అయితే చేసుకోవాలి. ఫుల్ టైట్ చేసి ఇక్కడ వచ్చేటప్పుడు ఒక బోల్ట్ అన్నది కంప్లీట్గా ఎక్కలేదు. మనం ఒకసారి బిట్తో వేసి అదే గన్తో వేసిన తర్వాత హ్యాండ్తో అన్నది చెక్ చేసుకుంటాం, చాలా మంచిది. చూసారు కదా, ఈ విధంగా అన్నది ఫిక్స్ చేసుకుని దాంట్లో ఇక్కడ సిస్టమ్ ఉంది కదా, ఇది సెల్ఫ్ సిస్టమ్. ఇది ఇది బ్యాక్ సైడ్ ఇది వన్ వే క్లచ్ ఉంటుంది కదా మనకి, సెల్ఫ్ క్లచ్ అనేది. దీని కాస్ట్ వచ్చేటప్పటికి ఐదు వేల దగ్గరకు ఉంటుంది. ఇది మనకి బ్యాక్ సైడ్ ఆ వీల్తో వచ్చింది కదా, అది మనకి వన్ వన్ వే క్లచ్ అది. ఇక్కడ దీనికైతే సెపరేట్ రెండు చైన్లు ఉన్నాయి. నెక్స్ట్ ఏంటంటే కింద టెన్షనర్ కూడా ఉంది, అది నాయిస్ రాకుండానే చాలా హెవీగా అయితే ఉంటుంది royal enfield వెహికల్లో. మనకి అంతా ఫిక్స్ అయిపోయింది. ఇక్కడ బటన్ ఉంటుంది కదా, ఆ బటన్ అన్నది కరెక్ట్గా చూసుకుని కొద్దిగా అనబండి పేస్ట్ అన్నది పెట్టేసుకుని యాజ్ it is దాని ప్లేస్లో దాన్ని ఫిక్స్ చేసుకుంటే సరిపోద్ది, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. మనం అయితే ఎలా అయితే ఓపెన్ చేసామో అలాగే దాని బోల్ట్లు దాన్ని ఫిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అయితే ఫుల్ ఫుల్ టైట్ అయితే చేసుకుని గేర్ లెవెల్ కానీ క్లచ్ కేబుల్ కానీ మనం ఎప్పుడైనా క్లచ్ ప్లే క్లచ్ ప్లేట్లు ఎప్పుడు మార్చినా కూడా మనకి క్లచ్ అన్నది లైట్గా లూజ్ అవుద్ది. ఎందుకంటే అరుగుపోయిన క్లచ్ అయితే కొంచెం టైట్గా ఉంటుంది. మనకి కొత్త క్లచ్ ప్లేట్లు ఎప్పుడు వేస్తే అప్పుడు కొంచెం లూజ్గా అన్న అవుతుంది. అది గమనించాలి. అది గమనిస్తే మనకి క్లచ్ వేసిన ఉపయోగం ఉంటుంది. ఎందుకంటే క్లచ్ ప్లేట్లు కొత్తవి పడితే ఖచ్చితంగా మనకైతే మూమెంట్ అన్నది తేడా ఉంటుంది, పికప్ కూడా హై ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఏమైనా డౌట్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను ప్రతిదానికి రిప్లై ఇస్తాను, ఎటువంటి ఇబ్బంది లేదు. ఇటువంటి కంటెంట్ ఉన్న వీడియోలు మన ఛానల్లో ఇంకా చాలా ఉన్నాయి, మీరు ఏం ఫీల్ అవ్వకూడదు. ఏ ఏది కావాలన్నా కూడా నేను చేస్తాను, చేయడానికే ట్రై చేస్తాను. Thank you for watching.